సర్వాధికారియు సర్వోన్నతుడైన యేసుక్రీస్తు మహిమగల నామమునకు మరొకసారి కృతజ్ఞత వందనాలు. దేవుని వాక్యం వింటూ ఆయనలో ముందుకు కొనసాగుచున్న మనందరికీ కూడా దేవుని కృప తోడై ఉండునుగాక. మీకు కూడా వందనాలు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోతున్నటువంటి మాట మొదటి కొరింథీ పత్రిక పదహారవ అధ్యాయము పదమూడు పద్నాలుగో వచనంతో మాట్లాడుతున్నాడండి. మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషము కలవారై ఉండుడి, బలవంతులై ఉండుడి, మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయుడి. ఈరోజు దేవుడు మనతో ఈ మాట ద్వారా బలపరచబోతున్నాడండి. సో దేవుడు సెలవిస్తున్నటువంటి మాట మెలకువగా ఉండుడి. మనం సాధారణంగా అనుకుంటాం మెలకువగా అంటే మేము ఎప్పుడో నాలుగింటికి లేచిపోతాం, మేము ఎప్పుడో మూడింటికి లేచిపోతాం, మాకు మెలకువ వచ్చేస్తుందండి. ఈ విషయం గురించి చెప్పట్లేదండి దేవుడు. దేవుడు సెలవిస్తున్న మాట, ప్రియాత్మీయ బిడ్డ, నువ్వు విశ్వాసం పొందుకొని దేవునిలో ఎదుగుతూ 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 వస్తున్న ఈ టైంలో అనుకోని సమస్యలు ఏదైనా నీ దగ్గర ఉండవచ్చు, నువ్వు భరించలేని స్థితిగతులు ఏదైనా నీ దగ్గర ఉండవచ్చు. కానీ ఆ స్థితిలో ఏదైనా ఒకవేళ ఈరోజు నీకు ఏ సమస్య లేకున్నా దేవుడికి మహిమ కలుగును గాక. కానీ దేవుడు సెలవిస్తున్నటువంటి మాట మెలకువగా ఉండుడి, మెలకువ కలిగి ఉండాలి. అంటే ఈరోజు నాకు ఏ సమస్య లేదు, నేను హాయిగా ఉన్నానని మనము సర్వసుఖాలు అనుభవిస్తూ విశ్రాంతి తీసుకోవడం కాదండి. రేపేం జరగబోతుందో, ఎల్లుండి ఏం జరగబోతుందో అని అన్నది మన చేతుల్లో లేదు, మన ముందుకు రాలేదు. కాబట్టి మనం ఎలా ఉండాలి, ఏ పరిస్థితికైనా యేసుక్రీస్తును మహిమపరిచి ఆయన బిడ్డలుగా మనం ఉండాలి అని అంటే, అనేకులకు దీవెనకరముగా ఉండాలి అని అంటే మెలకువగలిగి మనం ఉండాలి. రెండవది, విశ్వాసమందు నిలకడగా ఉండాలి. నువ్వు ఆరాధిస్తున్న దేవుడు, నిన్ను పిలిచిన దేవుడు, నీ కొరకు ప్రాణం పెట్టినవాడు, నీ కొరకు మరణాన్ని జయించి తిరిగి లేచినవాడు, యుగ సమాప్తి వరకు నీకు తోడు ఉండబోతున్నవాడు ఎటువంటి దేవుడై ఉన్నాడని నువ్వు రక్షణ పొందుకున్న దినము నుంచి నువ్వు వాక్యము ద్వారా నేర్చుకుంటూ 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 అనుసరిస్తూ దేవునిలోనే ఎదుగుతున్నాం మనం. కాబట్టి అటువంటి దేవునిలో మనం ఏమై ఉండాలి? విశ్వాసమందు నిలకడగా నిలబడాలి మనం. ఎందుకంటే మనకు ఎంతో మంది దేవుళ్ళు లేరండి. దేవుణ్ణి నమ్మిన బిడ్డలకు ప్రభు అయిన యేసుక్రీస్తు సృష్టికర్త అయిన దేవుడు ఒక్కడు మాత్రమే ఉన్నాడండి. సో ఆయన యందు మనం ఎలా ఉండాలి? మెలకువగలిగి ఉండాలి. సమస్య రాకముందే అలర్ట్గా ఉండాలి. రెండవది, నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుడేమై ఉన్నాడని నువ్వు గ్రహించి ఉన్నావు కనుక ఆయన యందు విశ్వాసంలో నిలకడగా ఉండాలి. మూడవది, పౌరుషము గలవారై ఉండాలి. అంటే ఈరోజు ఈ సమస్య వచ్చింది, ఇది దీనిలో నేను కొనసాగుతుండగానే రేపు ఇంకెవరో వచ్చి నా బాధ చూడలేకనో, లేక నాకు మేలు చేయడానికో, దేనికో వచ్చి ఇక్కడ కాదండి ఇంకొక దగ్గర బాగా ప్రయాస జరుగుతుందంట, లేక ఇంకొక దగ్గర ఏదో జరుగుతుందంట, అక్కడికి వెళ్తే మీ సమస్యకు తొందరగా జవాబు వస్తుంది అని ఎవరైనా నిన్ను ప్రలోభ పెడితే, పక్కదారులకు నడిపిస్తే నువ్వేం చేయాలి? నీ దేవుని కొరకును పౌరుషంగా నిలబడాలి. నన్ను పిలిచిన నా దేవుడు, నమ్మదగిన నా దేవుడు, వాగ్దానం ఇచ్చినవాడు, నన్ను ఎన్నుకున్నవాడు, నా పేరు పెట్టి పిలిచినవాడు నా పరలోక తండ్రి అయి ఉండగా ఆయన కొరకు నేను నిలబడి ఆయన చేయు ప్రతి కార్యములో ఆయన్ని ఆరాధిస్తూ ముందుకెళ్తాను, నా సమస్యలను ఆశీర్వాదముగా మార్చుకుంటానన్న పట్టుదలతో నీవు కొనసాగి ఎలా ఉండాలి? దేవునిలో పౌరుషము కలిగి ఉండాలి. ఆ తర్వాత విశ్వాసమందు, మెలకువయందు, పౌరుషమందు నువ్వు ఉండి నాలుగవదిగా నువ్వు చేయాల్సింది బలవంతులై ఉండుడి. బలవంతులు అంటే నిన్ను ఏ సమస్య వచ్చినా నిన్ను కదల్చబడని సీయోను కొండవలే నువ్వు స్థిరముగా నిలబడాలని దేవుడు మాట్లాడుతున్నాడు. బలవంతులై ఆత్మలో బలము పొందుకోవాలి, ప్రార్థనా బలముతో నింపబడాలి. సో అభిషేక బలమును నీవు పొందుకొని, వాక్య బలమును నువ్వు అందుకొని నీ ప్రతి సమస్యను నీ పరలోకపు తండ్రి నీకు సహాయం చేస్తుండగా నువ్వు ప్రతిదీ జయించడానికి మాత్రమే ఈ భూమి మీదకి వచ్చావు నువ్వు. అది గ్రహిద్దాం మనం. సో ఆ విజయాన్ని దేవుడు మనకిచ్చి నడిపించాలంటే ఆ తర్వాత మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయుడి, ప్రేమతో చేయుడి. మనమందరము దేవుని చేత పిలువబడ్డామండి, దేవుడి చేత ఎన్నుకోబడ్డాం, ఆయన సంకల్పము చొప్పున ఆయన సన్నిధికి చేర్చబడ్డాం. కనుక మనమందరినీ ప్రేమించాలి, అందరికీ సహోదరత్వాన్ని అను కలుగజేయాలి, అందరినీ ఆదరించాలి. ఎవ్వరిని దేనిని బట్టో ఇహలోకానుసారముగా మనం జీవిస్తూ ఎవ్వరి యందు ఆయాసం కలిగి జీవించకూడదండి. కాబట్టి దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ఎలా ఉండాలి? మెలకువ కలిగి ఉండండి. రెండవది ఏమన్నాడు? విశ్వాసములో నిలకడగా ఉండండి. మూడవది ఏమంటున్నాడు? పౌరుషము కలిగి ఉండండి. నాలుగవదిగా ఏమంటున్నాడు? బలవంతులుగా ఉండండి. ఐదవదిగా మీరు చేసేదంతా కూడా ప్రేమతో చేయుడి, ప్రేమతో చేయుడి. అప్పుడు నువ్వు ఏ సమస్యలో ఉన్నా దేవాది దేవుడు దిగి వచ్చి ఆయన నువ్వు ఏడుస్తుంటే, నువ్వు బాధపడుతుంటే, నువ్వు కృంగిపోతే చూస్తూ ఉండే దేవుడు కాదండి. నిన్ను ఆదరించడానికి పరుగు పరుగున వచ్చే యేసయ్య మనకు తోడై ఉన్నాడు. అందుకే రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడు అని దావీదు ఊరికే చెప్పలేదు ఆ మాట. అందుకే ఆ పరలోక తండ్రి ఈరోజు వచ్చి నీతో మాట్లాడుతున్నాడు. బలవంతులై, రోషము కలిగి, మెలకువ కలిగి, విశ్వాసములో నిలబడి చేసే ప్రతిదీ ప్రేమతో చేస్తూ అందరికీ ఇష్టమైన బిడ్డలుగా, తోటి సహోదరి సహోదరులుగా గౌరవిస్తూ మన పరలోక తండ్రిని మనం మహిమపరుద్దాం. ఇట్టి కృప దేవుడి వాక్యము ద్వారా వాక్యము విన్న మనకందరికీ కూడా అనుగ్రహించి దేవుడు ఆశీర్వదించి ముందుకు నడిపించునుగాక. Amen, amen, amen.